హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి అరటికాయ కోఫ్తా కర్రీ అండి. ఇది అన్నం, చపాతి, రోటీ, పుల్కా, బటర్ నాన్కి చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను రెండు అరటికాయలను తీసుకున్నానండి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా రెండు విజిల్స్ రానిస్తే మనకి బాగా ఉడికిపోతుంది అరటికాయ అనేది. ఇలా తొక్క తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక మూడు స్పూన్ల శనగపిండి వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో ఏ వాటర్ కలపకూడదండి. ఇప్పుడు ఇలా బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. అది బాగా వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ కోఫ్తా బాల్స్ని ఇలా కర్రీలోనే కాదండి, స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఒక సైడ్ వేగాక రెండో వైపు తిప్పుకుని వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండు ఉల్లిపాయలని, నాలుగు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని ఇది బాగా మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న అరటికాయ కోఫ్తా బాల్స్ని ఇలా వేసేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి బనానా కోఫ్తా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.